వాళ్ళన్నో welcome to village Harathi Vlogs. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మీకు ఒక మంచి వీడియో అనమాట. ఇది ఎందుకు మంచి వీడియో అని అంటే చాలా మందికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియో అయితే తీసాను అనమాట. మన పొలానికి ముందు ఎలా కొట్టుకుంటామని మిషన్లతో అయితే కొడతాము, కానీ ఫస్ట్ టైం డ్రోన్తో అయితే మందులు అయితే కొట్టచ్చు అనమాట. ఇది చాలా మందికి అయితే తెలుసుంటది, కొంతమందికి అయితే తెలుసుండదు. తెలియని వారికి ప్రతి ఒక్కరికి వీడియో అయితే యూజ్ అవుతుంది కాబట్టి మీతో అయితే షేర్ చేస్తున్నాను. అలాగే నేనైతే వీడియోస్ అయితే చూశాను, కానీ డ్రోన్ మందు కొట్టేది అయితే ఫస్ట్ టైం ఇదే అనమాట చూడడము. ఆ డ్రోన్ ఎలా మందు కొడుతుంది ఏంటి అని మొత్తం అయితే ఒక వీడియో అయితే తీశాను అనమాట. ఆ వీడియో ఇప్పుడు మీతో కూడా షేర్ చేస్తాను. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు డ్రోన్ ఎలా వాడుతున్నారు, వాళ్ళు ఎలా మందు కొడుతున్నారు పొలానికి అనేది మొత్తం వీడియో అయితే చూపిస్తాను, ఇప్పుడు చూడండి. ఇప్పుడు మేమంతా డ్రోన్ చూడడానికి వెళ్తున్నాం అనమాట. చిన్న డ్రోన్ కాదు, పెద్ద డ్రోన్. మా పిల్లకాయలు కూడా బాగున్నారు. హాయ్ చెప్పిన.
Hi
hi. దో ఇప్పుడు మేము డ్రోన్ చూడడానికి వెళ్తున్నాము, మీకు కూడా చూపిస్తాం అక్కడికి వెళ్ళిన తర్వాత.
hi.
ఫస్ట్ డ్రోన్, పెద్ద డ్రోన్. ఏ హాయ్ గాయస్, చూడండి గాయస్, పెద్ద డ్రోన్ అనమాట. ఇన్ని రోజులు అది షూటింగ్ తీసుకోవడానికి డ్రోన్ ఉంటే ఇప్పుడు మందులు కొట్టేదానికి కూడా డ్రోన్ అయితే వచ్చేసింది అనమాట. ఫైనలీ చూడండి పెద్ద డ్రోన్. మా విలేజ్ దగ్గర అయితే ఈ డ్రోన్ అయితే ముందైతే కొడుతుంది అనమాట. ఎలా కొడుతుందో మొత్తం అయితే చూపిస్తా చూడండి ఈ వీడియోలో. చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. నేను కూడా ఫస్ట్ టైం అనమాట చూడడం పెద్ద డ్రోన్ని. దీన్ని చూడడానికి మా ఊరి పిల్లలు చూడండి ఎలా వచ్చారు.
Hi friends.
ఎవరు మీరా? పెద్ద డ్రోన్ అనమాట. దీన్ని ఇప్పుడు ఇలా ఎలా రన్ చేస్తారు ఏంటి అని మొత్తం వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు దాన్ని స్టార్ట్ చేస్తున్నారు. మేము చాలా లాంగ్ ఉన్నాం అనమాట, ఎందుకంటే సౌండ్ ఎక్కువ వస్తుంది, గాలి ఎక్కువ వస్తుంది అని చెప్పారనమాట. అందుకు మేము చాలా లాంగ్లో ఉన్నాము. పండి అటు పోదాం, పండి అటు పండి అటు పండి. డ్రోన్ అనమాట ఇవన్నీ అనమాట దాన్ని స్టార్ట్ చేస్తుంది ఇవన్నీ. ఇప్పుడు నేను ఆ పక్కకి వెళ్ళి
పేపర్లు పెట్టున్నాడు. ఎన్ని వేసింది ఒక ఎరువు ఉన్నది. ఎరువు వేసేటప్పుడు కొట్టేసి దిగిపోయింది.
ఇదో.
చెట్ల మీద ముందు చూడండి ఎలా కొడుతుందో డ్రోను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడేమో
డ్రోన్ ముందు కొడుతుంది గాయస్ చెట్లకి. ముందు కొడుతుంది అనమాట చెట్లకి. ఇప్పుడు ముందు కొట్టేసి వచ్చింది అనమాట. దీంట్లోకి వీళ్ళు ముందు అయితే పోస్తున్నారు. అన్న ఎన్ని కేజీలు పడుతుంది అన్న దాని లోపల?
10 లీటర్లు పడుతుంది.
10 లీటర్లు పడుతుంది. అప్పుడు ఎన్ని రౌండ్స్ అండి ఎకరాకి?
ఏంది
ఎకరాకు ఒక డబ్బా వస్తుంది.
ఎకరాకి ఒక డబ్బా పడుతుందా?
నీకు కూడా కట్టాలా చెప్పు. ట్యాంక్ నెత్తి మీద తిప్పుతా జగ్గ వారం రోజులు
ఆల్ ఇండియాకి వెళ్తారు కదన్నా మీరు చేయడానికి?
కాదు, వారం రోజులు దాకా వాసన పోకూడదు నీకు.
నేను కాదు మ్యామ్, నేను సూర్య సూపర్వైజర్ని.
సరే సరే, కరాటే కింద తిప్పాలి వెంకటేష్, కరాటే కింద తిప్పాలి కదా వెంకటేష్ నువ్వు.
కృష్ణార్చంద్ర
వస్తారేమో కూర్చోలేక. ఎకరాకి 20 లీటర్లా అంటే అప్పుడు మీ ట్యాంకుల ప్రకారం కొట్టించుకోవాలి.
ట్యాంకుల ప్రకారం కొట్టించుకుంటారు.
ఇప్పుడు మా లెక్క ఏంటంటే ఒక ఎకరాకి ఒక ట్యాంక్ 10 లీటర్లు 500. ఇప్పుడు లేదు ట్యాంకుల ప్రకారం కొట్టాలనుకో, ట్యాంకుల ప్రకారం కొట్టము. అప్పుడు ట్యాంకుకి వచ్చేసి 460 రూపాయలు పడుతుంది.
హెలికాప్టర్ కదా,
460 రూపాయలు 400 400 తీసుకున్నాం ట్యాంకుకి అయితే. ట్యాంకుల ప్రకారం అయితే ఎకరా ప్రకారం అయితే ఎకరాకి 500,
హెలికాప్టర్ నిన్న
చూపిస్తూ మొన్న హెలికాప్టర్ పడిపోయింది.
ఎకరాకి ఒక ట్యాంక్ 500.
విమానం విమానం పడిపోయింది.
విమానం పడిపోయింది.
ఎంగు ఇస్తే ఎందుకు బండి కూడా ఇస్తే బయట పక్క సారి పోను
పక్కన.
ఈ పక్క ఆడ
ఇప్పుడు ఆ డ్రోన్ కి బ్యాటరీ అయితే పెడుతున్నారు గాయస్, చూడండి బ్యాటరీ అయితే పెడుతున్నారు అనమాట డ్రోన్ కి.
ఫస్ట్ వచ్చేసి 61. ఫుల్ ట్యాంక్ అయిపోయినా అనుకో, రెండు ట్యాంకులు అయిపోయినా చార్జ్ తెలుసా? ఫుల్ ట్యాంక్ అయిపోతుంది, ఎన్ని పాయింట్ వస్తుంది? 52 మీద నిలబడుతుంది. ఇంకా అవును. రెండు ట్యాంకులు అయిపోయినా కానీ
ముందు కొట్టే బ్యాటరీ, సారీ ముందు కొట్టే డ్రోన్ పొలానికి మనుషులు కొట్టే ముందు కాదు మళ్ళా.
చూడండి గాయ్స్, చెట్టుకి.
దీన్ని మెయింటైన్ చేస్తుంది అన్న అనమాట. మొత్తం డ్రోన్ కంట్రోల్ అన్న దగ్గర ఉంటుంది అనమాట. Drone control.
Go go go.
దుమ్ము అయితే మామూలుగా రావట్లేదు అనమాట. మందు కూడా వేస్ట్ అవటం లేదు, ఎక్కడికి కావాలో అక్కడికే పోయి తీస్తున్నారు అనమాట. మందు కూడా చూడండి వెళ్తుంది.
ఎకరాకి ఏమన్నా ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు, 5 నిమిషాలు ఎకరా.
5 నిమిషాలు పడుతుంది ఎకరాకు. ఊరు ఎవరైనా అడిగితే వాళ్ళకి
డ్రోన్ బ్యాటరీ అనమాట ఇది.
మొత్తం పూర్తిగా అయిపోయి ఇవి కూడా అయిపోవాలా?
ఇది సరిపోదమ్మా, సరిపోదమ్మా.
అవసరం లేదు, అట్టే పెట్టు.
ఈ అన్న చేతిలో ఉంది.
పవర్ షాట్ ఆపే. నేను నిన్న సారి కంప్లైంట్ పెట్టింది అదే.
రాదు. హాయ్ గాయ్స్, ఇప్పుడైతే డ్రోన్ అయితే ఎగురుతుంది చూడండి.
డ్రోన్ లో ముందైతే పోస్తున్నారు అనమాట.
హాయ్ గాయ్స్, హాయ్ గాయ్స్, దానికి రెక్కలు వచ్చినాయి గాయ్స్, రెక్కలతో ఎగురుతుంది గాయ్స్. రాగా చెప్తావా?
ట్రైనింగ్ గుర్తుపెట్టి చెప్తాను.
చూడండి గాయ్స్, ఓ పక్క ఎగురుతుంది. ఆరు మీటర్ల వరకు వచ్చింది. మావా,
అది అట్టే పాస్ పట్టుకో చెప్తా.
ఇంటికి.
వచ్చింది, వచ్చింది. ఓకేనా? తీసుకో, స్లోగా పట్టుకొస్తా.
ఇప్పుడైతే డ్రోన్ అంట వచ్చి అక్కడ ఆగుతుంది.
ఓకే, పాస్ చేయి.
ఇప్పుడైతే డ్రోన్ అయితే చూసారు కదా, ఆ డ్రోన్ గురించి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు ఆయన అయితే పిలిపిస్తాను అనమాట, మీతో కొన్ని విషయాలు అయితే చెప్తాడు. హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్ అక్కడ చెప్పండి.
హాయ్.
అన్న, ఈ డ్రోన్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
నేను ఈ కంపెనీలో గత 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాను అండి.
ఈ కంపెనీ పేరు ఏం పేరు? డ్రోన్ పేరు?
ఫార్మిస్టా కంపెనీ, ఫార్మిస్టా అగ్రో సర్వీస్. ఇది హైదరాబాద్లో కొంపల్లిలో ఉంటుంది. మాది బ్రాంచ్ వచ్చేసి కర్నూలులో ఒకటి ఉంది. మేము ఏపీ, తెలంగాణ, కర్ణాటక, కేరళ మొత్తము స్ప్రేయింగ్ అవైలబుల్ చేస్తున్నాం.
మీరు ఎన్ని పొలాలకు కొడతారు? అంటే ఏవే పొలాలకు కొడతారు ఈ డ్రోన్తో?
ఒక పొలం అని కాదండి, అన్ని పొలాలు, గడ్డి మందుల కానించి కలుపు మందులు, పురుగు మందులు, తెగుల మందులు, మామిడి తోటలకు, నిమ్మ తోటలకు, అన్ని పొలాలకు స్ప్రే చేస్తాం.
ఒక ఎకరాకి ఎన్ని డ్రమ్స్ పడతాయి?
ఒక ఎకరాకు వచ్చేసి 10 లీటర్లు పడుతుంది, ఒక ట్యాంక్ పడుతుంది.
మీరు ఎంత ఛార్జ్ చేస్తారు వాటికి అమౌంట్?
మేము తోటలకైతే ఎకరాకి 600 దాకా తీసుకుంటామండి. మామూలుగా పంటలకైతే గిన ఎకరాకి 500. ఒకవేళ 20 ఎకరాల కంటే ఎక్కువ ఉంటే గిన మీకు మళ్ళీ దాంట్లో డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే డ్రోన్ గురించి అయితే మీరు మొత్తం విన్నారు కదా. మీకు ఒకవేళ కావాలంటే ఈ ఐడి నెంబర్ నేను స్క్రీన్ మీద అయితే ఇస్తాను. ఒకవేళ కావాలంటే మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఓకే గైస్, మీ ఐడి నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. హాయ్ బాయ్ చెప్పండి. బాయ్.
విజిటింగ్ కార్డ్ ఇస్తాను, దానికి అది యాడ్ చేసి పెట్టండి.
విజిటింగ్ కార్డ్ ఇస్తాను. మీకు కావాలంటే నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఎవరికైనా కావాలంటే ఆ నెంబర్ కాల్ చేయండి, వాళ్ళు మీకు వివరాలు అయితే చెప్తారనమాట. ఓకే గైస్, ఓకే నేను చేసుకుంటాను.
మీరు ఆ పార్ట్ మళ్ళీ కొద్దిగా ఎడిట్ చేసుకోవాలి.
ఇప్పుడైతే డ్రోన్ ఎలా ముందు కొడుతుంది ఏంటి అని మొత్తం అయితే చూసారు కదా. ఇదైతే చాలా మంచిది అనమాట. అంటే చిన్న చిన్న పొలాలకైతే ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. మాడి తోటలకి అలాంటి వాళ్ళకైతే వర్క్ అవ్వదు నాకు అనిపిస్తుంది అనమాట. మాడి తోటలకి అలాంటి వాటికైతే వర్క్ అవ్వదు, ఇంక చిన్న చిన్న పొలాలకైతే వర్క్ అవుతుంది. వాళ్ళు చెప్తున్నారు కదా, గడ్డి ముందు గడ్డి పొలాలకు కొడతాము, అలాగే అంటు చెట్లకి, మాడి చెట్లకి, ప్రతి ఒక్కదానికైతే వాళ్ళు అయితే మందులు అయితే కొడతారంట. చాలా బాగుంది కదా కొత్తగా అయితే. నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం village Harathi Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.